Hi friends, welcome to my channel. Gundenindagudigantalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే యాక్సిడెంట్ జరగడంతో తన కళ్ళను కోల్పోయిన మనోజ్ షాక్లో ప్రభావతి రోహిణి. ఇంతకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు మనోజ్కి యాక్సిడెంట్ ఎలా జరిగింది, మరి మనోజ్ నిజంగానే తన కళ్ళను కోల్పోయాడా, మరి మనోజ్కి చూపులేదన్న విషయాన్ని తెలుసుకున్న ప్రభావతి రోహిణి ఏం చేయబోతున్నారు, అసలు సీరియల్లో ఇది ఎలా జరగబోతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుందో చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే మౌనిక ఫంక్షన్ కు దూరంగా ఉందామని వెళ్లిన బాలుని బావ సంజు తిరిగి ఇంట్లోకి తీసుకుని వస్తాడు. గతంలో సంజుని బాలు కొట్టడం మనసులో పెట్టుకొని ఇప్పుడు పగ తీర్చుకోవాలని భావిస్తాడు. తన అత్త కాంతంతో అవమానించే పనికి పూనుకుంటాడు. కాంతం ఇంట్లోకి రాగానే తెగ రెచ్చిపోతూ ఉంటుంది. బాలు కుటుంబంపై చాలా మాటలు అంటుంది. కాసేపు ఓపిక పట్టిన బాలు, మీనా, శృతి ఇద్దరు కూడా ఒక్కసారిగా కాంతంకు కౌంటర్స్ ఇవ్వడం మొదలు పెడతారు. ఇక దాంతో ఆమె అయితే చల్లబడుతుంది. ఇకైతే బాలు పగ సాధిద్దామనుకున్న సంజుకు ఎదురు దెబ్బ తగులుతుంది. పైగా తనకి కాళ్ళు కడిగే దగ్గర అవమానం కూడా జరుగుతుంది. బాలు కూడా గట్టిగానే మాట్లాడతాడు. ఇకైతే ఇంట్లోకి వచ్చిన జరిగిన అన్ని విషయాలను సంజు కూడా గుర్తు చేసుకుంటాడు. ఎలా పగ తీర్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోగా తల్లిదండ్రులు వచ్చి సంజునైతే మందలిస్తాడు. ఇక మళ్ళీ బాలుతో నీకు అసలు గొడవ ఎందుకురా, వాడిని ఇంట్లో నుంచి ఫంక్షన్ లో లేకుండా వెళ్ళగొట్టడం కదా, మనం ఎందుకు పిలిపించామంటాడు అని చెప్పేసి అంటూ వాళ్ళ నాన్న అయితే సంజుతో అంటాడు. ఇక సంజు దగ్గర ఎలాంటి సమాధానం కూడా ఉండదు. ఇక దాంతో అత్త కాంతం స్పందిస్తూ వాడిని ఒక్కో రోజు కాదు కదా శాశ్వతంగా ఇంట్లో లేకుండా చేస్తానని అందుకు ప్లాన్ ఉందంటూ చెప్తుంది. హింస పెట్టాలనే తన ఆలోచన తెలియజేస్తుంది. ఇక వాళ్ళ దగ్గరకు వచ్చిన ప్రభావతిని పిలిచి అవమానిస్తుంది. అల్లుడు ఇంటికి వచ్చిన ఎంతసేపు అయినా సరే మాత్రం కూడా మర్యాద చేయవా అంటూ మండిపడుతూ ఉంటుంది. అల్లుడు అసలు ఇంటికి వచ్చి ఎంతసేపు అయినా కనీసం మంచినీళ్ళు స్వీట్స్ అయినా ఇచ్చావా అంటూ అసహనం అయితే వ్యక్తపరుస్తుంది. ఇక నానా మాటలతో తిట్టిపోస్తుంది. ఇక గతంలో మీనాపై మాట్లాడిన మాటలన్నీ కూడా ప్రభావతికి మౌనిక వాళ్ళ అత్తగారి బంధువైన కాంతం నుంచి తిరిగి వస్తాయి. ఇక మిగతా కార్యక్రమం కోసం మౌనికను రెడీ చేసేందుకు మీనా, శృతి, రోహిణి బెడ్రూమ్ లోకి అయితే వెళ్తారు. మౌనికను డ్రెస్సింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి ముస్తాబు చేసేందుకు రెడీ చేస్తూ ఉంటారు. ఇకైతే అప్పటి వరకు హాల్లో జరిగిన విషయాలన్నింటినీ మళ్ళీ అక్కడ గుర్తు చేసుకుంటారు. అసలు నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా అంటూ మౌనికనైతే అడుగుతారు. సంజు గడు అసలు చాలా సైకోలా ఉన్నాడని శృతి వల్ల అత్త కాంతం మరి దారుణంగా ఉందని రోహిణి అయితే తమ అభిప్రాయాలను అయితే చెప్పుకుంటూ వస్తారు. కాంతం మాటలకు అత్త ప్రభావతిని నోరు మూసుకుంటుందంటే ఆమె ఎంతో గయ్యారో తెలుస్తోంది. ఇక మీనా కూడా స్పందిస్తూ మౌనిక ఆ ఇంట్లో నువ్వు ఎలా ఉంటున్నావో చెప్పు అని చెప్పేసి అంటూ అడుగుతూ ఉంటుంది మౌనికని మీనా అయితే. ఎందుకంటే సంజు సంగతి తనకి బాగా తెలుసు కాబట్టి. శృతి కూడా ఆ వెధవ సంజు గురించి తనకు బాగా తెలుసని మౌనిక అక్కడ అసలు ఎలా ఉంటుందో నాకు డౌట్ గానే ఉంటుందని చెప్పేసి అంటూ శృతి కూడా మాట్లాడుతుంది. ఇక బాలు వెళ్ళి మౌనికతో మాట్లాడేందుకు మౌనికనైతే ముస్తాబ్ చేసి దగ్గరకు వస్తాడు. అదే సమయంలో సంజును తల్లిదండ్రులైతే మౌనిక ఏం చేస్తుందో, పుట్టింటి వాళ్ళకు ఏం చెప్తుందో చూసిరా అంటూ పంపిస్తారు. బాలు వెనకాల వచ్చిన భర్త సంజుని చెల్లి మౌనిక అయితే చూస్తుంది. ఇక అన్నతో ఎంతో ప్రేమగా మాట్లాడడానికి ప్రయత్నించిన సంజు గమనిస్తుండటంతో కఠినంగా మాట్లాడుతుంది మౌనిక. ఇంట్లో ఉండొద్దని తన మామ భర్త ఎంత చెప్పినా సరే ఇంకా ఎందుకున్నావంటూ ప్రశ్నిస్తుంది. ఇక మాటలకు బాలు అయితే చాలా బాధపడతాడు. మౌనిక అలా ఎందుకు మాట్లాడిందో తెలియక మీనా అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. కానీ వీళ్ళతో బాలు అన్న మాటలు పడాల్సి వస్తుందనే మౌనిక అలా మాట్లాడుంటుందని చెప్పేసి ఇద్దరు కూడా సర్ది చెప్పుకుంటారు. అదే సమయంలో బాలు కార్ లోన్ కు సంబంధించిన ఈఎంఐ కట్టలేదని రికవరీ ఏజెంట్ ఇంటికైతే వస్తాడు. కానీ అప్పటికే ఉన్న డబ్బులన్నీ ఫంక్షన్ కు ఖర్చు చేయడంతో ఈఎంఐ కట్టలేకపోతాడు బాలు. ఏజెంట్ రావడంతో కంగారు పడతాడు. సాయంత్రం వరకు ఎలాగైనా సరే కట్టేస్తానని చెప్పేసి చాలా బ్రతిమలాడతాడు బాలు. అయినా సరే ఆ ఏజెంట్ అయితే అసలు వినిపించుకోడు. ఫంక్షన్ జరుగుతుండగానే సంజు, కాంత, మౌనిక అత్తమామల ముందు అవమానించేలా ఈఎంఐ కట్టమని నిలదీస్తాడు ఏజెంట్ అయితే. ఇక సంజు అయితే ఎంత కట్టాలో చెప్పండి, డబ్బులు నేను పడేస్తానని చెప్పేసి అంటూ కానీ అంటూ సంజు అయితే చెప్పుకొస్తాడు. కాంతం కూడా ఈఎంఐ కట్టడానికి దిక్కు లేదా నీకు, అసలు పోషణకి ఏం తక్కువ లేదని చెప్పేసి అంటూ చాలా అవమానిస్తుంది బాలుని. ఏమి నన్ను అవమానించాల్సిన అవసరం మీకు లేదు, నా డబ్బులు నేను ఎలాగైనా కట్టేసుకుంటానని చెప్పేసి బాలు అయితే బదిలిస్తాడు. ఇదంతా చూస్తున్న సత్యంకి అయితే చాలా కోపం అనిపిస్తుంది. ఆగండి ఒక్క నిమిషం, మీరందరూ వెయిట్ చేస్తారా? ఏంట్రా బాలు ఇదంతా, అసలు నీ చెల్లెల ఫంక్షన్ కోసం నువ్వు ఇంత కష్టపడి మరి ఈఎంఐ కట్టకుండా ఆ డబ్బులు నీ చెల్లెల ఫంక్షన్ కోసం ఖర్చు పెట్టాలా, నువ్వు అసలు ఎంత కష్టపడాలా, నన్ను అడిగితే నేను ఎవరా అని చెప్పేసి అంటూ ఇక సత్యం అయితే లోపలికి వెళ్ళి తన దగ్గర ఉన్న డబ్బులు తీసుకుని వచ్చి ఏజెంట్ కి అయితే ఇచ్చేసి అక్కడి నుంచి అయితే పంపిస్తాడు. ఇక దాంతో బాలు అయితే చాలా సంతోషిస్తాడు. ఇక సత్యం ముందు తలదించుకుంటాడు. ఇక వెంటనే సత్యం అయితే బాలుని దగ్గర తీసుకుని, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావు, చెల్లెల కోసం నువ్వు ఇంత కష్టపడి డబ్బులు దాచి మరి ఫంక్షన్ చేస్తున్నావు, నీకోసం నేను ఎంత చేయలేను అని చెప్పేసి అంటూ సత్యం అయితే బాలుకున్న సమస్యను అయితే తీరుస్తాడు. తర్వాత మౌనికకి తాళిని మార్చే కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తారు. మౌనికను అయితే కూర్చోబెడతారు. అందరూ కూడా కూర్చుంటారు. తాళిబొట్టు తీసుకురమ్మని చెప్పేసి మీనానైతే పంపిస్తారు. ఇక మీనా గదిలోకి వెళ్ళి తాళిబొట్టును తీస్తుంది. కానీ పర్సులో మాత్రం తాళిబొట్టు కనిపించదు. మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తాళిబొట్టు ఏమైందని చెప్పేసి అంటూ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. వెంటనే కిందకు వచ్చి బాలుని అయితే పిలుస్తుంది. ఇక బాలు అయితే పైకి వస్తాడు. ఏమైంది మీనా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, తాళిబొట్టు కదా తీసుకురమ్మంది, ఎంతసేపు ఉన్నావేంటి అని చెప్పేసి అంటూ బాలు అడగడంతో తాళిబొట్టు కనిపించడం లేదండి, ఇక్కడే పెట్టానని చెప్పేసి అంటూ మీనా అనడంతో ఏది నేను చూస్తానని చెప్పేసి అంటూ మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. నిజానికి కాంతమైతే ఎవరూ లేని సమయంలో మీనా గదిలోకి వచ్చి తాళిబొట్టును తీసేసి మరి డస్ట్బిన్ లో వేసి మాయమైతే చేస్తుంది. ఎవరికి తెలియకుండా సైలెంట్ గా వచ్చి ఆ కార్యక్రమంలో అయితే కూర్చుంటుంది. ఇక ఇదే విషయాన్ని బాలు అయితే గమనిస్తాడు. మీనా తాళిబొట్టు ఎక్కడుందో నాకు బాగా తెలుసు, అసలు ఆ కాంతం గారి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నాకు మొదటి నుంచి డౌట్ గానే ఉంది, ఖచ్చితంగా ఏదో ఒక గొడవ చేస్తుందని నేను ఏం చేస్తుందని ఒక కంట కనిపెడుతూనే ఉన్నానని చెప్పేసి అంటూ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పక్కన ఉన్న డస్ట్బిన్ లో కూడా చూస్తాడు. ఇక దాంట్లో మొత్తానికి తాళిబొట్టు అయితే ఉంటుంది. ఆ తాళిబొట్టును తీసుకుని వచ్చి మీనా అయితే ప్రభావతికి ఇస్తుంది. దానికి మౌనికకైతే తాళిబొట్టును మార్చే కార్యక్రమం అయితే పూర్తి చేస్తారు. ఇక మీనా అయితే తాళిబొట్టు తీసుకురావడం, తాళిని మార్చడం ఇదంతా చూసిన కాంతం అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అసలు ఎలా జరిగింది, నేను ఎలాగైనా సరే వీళ్ళని ఓడించాలి, అవమానించాలి, బాధపడేలాగా చేయాలి అనుకున్నాను, ఈ కార్యక్రమం జరగకూడదు అనుకున్నాను, ఇలా జరిగింది ఏంటని చెప్పేసి అంటూ అలానే చూస్తూ ఉంటుంది కాంతం. ఆ విధంగా మొత్తానికి కార్యక్రమం అయితే పూర్తవుతుంది. మౌనిక అయితే చాలా సంతోషపడుతుంది. అందరితో కూడా కలిసి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక అందరూ కూడా కలిసి ఫంక్షన్ అయితే చాలా బాగా గ్రాండ్ అయితే చేస్తారు. ఇక మొత్తానికి కార్యక్రమం అయిపోవడంతో మౌనికని తీసుకుని సంజయ్ అయితే ఇంటికి అయితే వచ్చేస్తాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే రవి అలానే శృతి అందరూ కూడా రోహిణి, మనోజ్ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోవాలి, ఎవరి జాబ్స్కి వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పేసి అంటూ అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇక ఇంతలో మనోజ్ అయితే తన జాబ్ కోసం వెతికే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. ప్రభావతితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఈ రోజు ఎలాగైనా సరే అమ్మ నేను ఇంటర్వ్యూకి వెళ్ళి ఈ రోజు ఎలాగైనా సరే నేను జాబ్ సంపాదించి మరి నేను ఇంటికి వస్తాను. ఇప్పటివరకు నా చేతిలో ఒక్క రూపాయి కూడా లేదనుకున్నాను. నిన్న బావ కాళ్ళు కడిగినందుకే ఎన్ని డబ్బులు ఇచ్చాడో చూడని చెప్పేసాడు. ఆ డబ్బును చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు సంజయ్ అయితే. ఆ డబ్బును చూసి మనోజ్ అయితే చాలా మురిసిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో ప్రభావతి అయితే ఏంటి మనోజ్ అసలు నువ్వు ఎలా చేస్తున్నావు, డబ్బు కోసం అసలు ఇంత ఆశపడాలా, డబ్బు మీద ఎప్పటికీ కూడా ఇంత ఆశ ఉండకూడదురా, కష్టపడి మరి నువ్వు డబ్బులు సంపాదించాలి, అందరి ముందు కూడా నువ్వు నీ భార్యను తలెత్తుకునేలాగా చేయాలి, ఇప్పటికైనా నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళి మంచి ఉద్యోగాన్ని సంపాదించరా, రోజైనా నీకు జాబ్ వచ్చేలాగా చెయ్యి అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే మనోజ్ అయితే దగ్గరుండి మరి బయటకైతే పంపిస్తుంది. ఇక మనోజ్ అయితే ఇంటర్వ్యూ మీద పని మీద బయటకైతే వెళ్తూ ఉంటాడు. ఈ రోజు ఎలాగైనా సరే నేను నేను జాబ్ సంపాదించాలి అని చెప్పేసి అంటే రోడ్డు మీద అలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఎదురుగా ఒక అతను అయితే వస్తాడు. ఇక మనోజ్ చేతిలో ఉన్న బ్యాగ్ అయితే ఒక్కసారిగా కొట్టేసేసి బ్యాగ్ ని తీసుకుని పారిపోతూ ఉంటాడు. మనోజ్ అయితే వెనకాలే ఆ బ్యాగ్ ని తీసుకుని ఎరా ఆగరా అసలు నాకు రాక అసలు డబ్బులు కొన్ని వచ్చాయి అనుకుంటే ఆ డబ్బులు కూడా నువ్వు పట్టుకుని వెళ్ళిపోతావు అని చెప్పేసి అంటూ ఆ స్కూటీ వెనకాలే మనిషి అయితే పరిగెడుతూ ఉంటాడు. ఇంతలో ఎదురుగా ఒక లారీ అయితే వస్తుంది. ఒక్కసారిగా మనిషిని అయితే గుద్దేస్తుంది. ఇక దాంతో మనిషి అయితే ఒక్కసారిగా కింద పడిపోతాడు. ఇక లారీకున్న అద్దాలు లారీకున్న గ్లాస్ పగిలిపోవడం వల్ల ఆ గ్లాస్ ముక్కలు వచ్చి మనోజ్ కళ్ళల్లో గుచ్చుకుంటాయి. ఇక దాంతో మనోజ్ ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే పక్కన వాళ్ళందరూ కూడా మనోజ్ దగ్గరికి వచ్చి మనోజ్ ని తీసుకుని హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తారు. అక్కడ ఉన్న ఒక వ్యక్తి అయితే మనోజ్ ఫోన్ తీసుకొని తన కాంటాక్ట్ లిస్ట్ లో ఎవరున్నారా తన వైఫ్ ఫోన్ చేద్దామా అని చెప్పేసి అంటూ రోహిణికి అయితే కాల్ చేసి ఇలా మీ హస్బెండ్ కి యాక్సిడెంట్ జరిగింది, ఇలా పలానా హాస్పిటల్లో జాయిన్ చేశామని చెప్పడంతో రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే ఇదే విషయాన్ని ప్రభావతికి అయితే ఫోన్ చేసి చెప్తుంది. ప్రభావతి అయితే ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైందమ్మా రోహిణి, ఎందుకంత కంగారు పడుతున్నావు, ఏం జరిగిందని చెప్పేసి అంటే ప్రభావతి అడగడంతో అత్తయ్య మనోజ్ కి యాక్సిడెంట్ జరిగిందట, హాస్పిటల్లో ఉన్నాడట, ఇప్పుడు నాకు వేరెవరో కాల్ చేసి మనోజ్ ఫోన్ నుంచి నాకు చెప్పారని చెప్పేసి అంటూ రోహిణి చాలా ఏడుస్తూ ప్రభావతికి చెప్తుంది. మనోజ్ కి యాక్సిడెంట్ జరిగిందన్న విషయాన్ని తెలుసుకున్న ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే సత్యంకి అందరికీ కూడా ఇదే విషయాన్ని చెప్పి బాలుని సత్యంని తీసుకొని రోహిణితో కలిసి అందరూ కూడా మనోజ్ దగ్గరికి హాస్పిటల్ కి అయితే వస్తారు. మనోజ్ కి కళ్ళు పోవడంతో హాస్పిటల్ కి వచ్చి మనోజ్ అయితే చూస్తూ ఉంటారు. ఇంతలో డాక్టర్ అయితే వస్తాడు. బయటకు వచ్చిన డాక్టర్ అయితే సారీ అండి, గ్లాస్ బాగా కళ్ళకి లోతులో గుచ్చుకోవడం చూపును కోల్పోయాడు, శాశ్వతంగా కోల్పోతాడని మేమైతే చెప్పలేము, కొన్నాళ్ళైతే తను చూడలేడు, జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి అంటూ డాక్టర్ అయితే మనోజ్ కి కళ్ళు పోయాయనే విషయాన్ని చెప్పడంతో రోహిణి అలానే ప్రభావతి ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన Gundenindagudigantalu serial upcoming episode అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ నుంచి Gundenindagudigantalu serial upcoming episode ఏం జరగబోతుంది డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.